Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము. దేనిని గురించి చింతింపకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయండి. మీరు ఈరోజు చింతిస్తున్నారా? దిగులు పడుతున్నారా? మీ చింత యావత్తు మరి ప్రభువైన యేసుక్రీస్తు మీద, మీ భారం అంతా కూడా ఆయన మీద మోపండి. ఎందుకంటే ప్రభువు నీ కోసం చింతిస్తున్నాడు కాబట్టి ఆయన నీ చింత యావత్తు తీసివేయగల సమర్థుడై ఉన్నాడు. మీ ప్ర మీకు కలిగి ఉన్న ప్రతి కష్టము, నష్టము, బాధ మీకు ఏదైందో అదంతా కూడా ప్రభు సన్నిధిలో కుమరించు. మరి హన్నా ఏ విధంగా తన శ్రమలో ప్రభు సన్నిధిలో తన హృదయము కుమ్మరించినలాగా నీవు ఈరోజు నీ హృదయాన్ని కుమ్మరించు. ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ కృతజ్ఞతాపూర్వకంగా దేవుని సన్నిధానంలో మరి ఆయన పాదాల చెంత నువ్వు పెట్టినట్లయితే ఆయన నీ చింత యావత్తు ఆయన తొలగించగల దేవుడై ఉన్నాడు. నీ ప్రతి ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడు. ప్రతి ప్రార్థనకు నేను ఉత్తరము దయచేస్తానంటున్నాడు. నువ్వు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని సెలవిచ్చున్నాడు. నీ చింత యావత్తు ఏ విషయంలో బాధపడుతున్నావు? నీ బిడ్డల విషయం బాధపడుతున్నావేమో, నీ భర్త విషయం బాధపడుతున్నావేమో, నీ కుటుంబ విషయంలో బాధపడుతున్నావు, అప్పుల సమస్యలో బాధపడుతున్నావేమో, దాని గురించి చింతిస్తున్నావేమో, దిగులుతో ఉన్నావేమో, ఇల్లు కట్టుకోవాలని ఇంకా కట్టలేకపోతున్నాను దిగులు పడుతున్నావేమో, గర్భఫలము లేదని బాధపడుతున్నావేమో, ఏ చింతలో ఉన్నావో ఈరోజు నీ చింత యావత్తు ఆయన మీద వేసినట్లయితే ప్రభు నీ కోరికలను సఫలపరచునుగాక, నీ ప్రార్థనను ఆయన అంగీకరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, కొందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. సకల ఆశీర్వాదాలు కారణభూతని దేవానికి కొందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు తను ఏ విషయంలో అయితే చింతిస్తున్నారో, బాధపడుతున్నారో ఆ విషయంలో వారిని లేవనెత్తండి తండ్రి ప్రభా. వారికి కావాల్సిన ప్రతిదీ కూడా మీరు అనుగ్రహింపచేయమని, మీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.